Chalsani Srinivas గారు, ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి ఈసారి రాకపోతే నెక్స్ట్ టైం వాళ్ళని డిస్క్వాలిఫై చేస్తాను అనేది ఆంధ్రప్రదేశ్ స్పీకర్ చెబుతున్నారు. డిస్క్వాలిఫై చేసే అవకాశాలు కనిపిస్తున్నాయా? చేస్తే ఉప ఎన్నికలు వస్తాయా?
యాజ్ పర్ రూల్స్ అండి, డిస్క్వాలి డిస్క్వాలిఫై చేయటం అనేది అవసరం. నూట ఎనభై రోజుల పాటు వాళ్ళు అటెండ్ కాకపోతే కనుక అండ్ ఆ మధ్యన సెషన్స్ జరిగితే కనుక వాళ్ళు డిస్క్వాలిఫై చేయటం అనేది చట్ట ప్రకారం సమ్మతమే, అనర్హులు అయిపోతారు. ఏ కోర్టు కూడా సమ్మతించదు అబ్సల్యూట్లీగా అది. కానీ నేను ఒకటి అడుగుతా ఉన్నాను, ఎన్టీ రామారావు గారు కూడా రాలేదు, చంద్రబాబు నాయుడు గారు కూడా రాలేదు, అప్పుడు ప్రతిపక్షాలు జరగలేదు. ఈ విషయంలో ఒకే ఒక హీరో ఉన్నాడు నాకు తెలిసి, ఆయనే డాక్టర్ సుబ్రహ్మణ్య స్వామి. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఎమర్జెన్సీ టైంలో, డెబ్బై ఆరు టైంలో, అంటే మేము స్కూల్లో చదువుకుంటున్నాం, కొంచెం వామపక్ష భావం ఉండేది, ఎమర్జెన్సీ వ్యతిరేకంగా స్కూల్లో ఉండగా కూడా కొంచెం తిరిగేవాళ్ళం, కొంత తెలిసి తెలిసిన ఆ రోజుల్లో మాకు హీరో ఎవరంటే సుబ్రహ్మణ్య స్వామి. పార్టీ ఏదైనా కానీ ఏబీపీ వాళ్ళు తీసుకొచ్చారు. ఇప్పుడు ఏబీపీ కమ్యూనిస్టులు అందరూ సిపిఎం పార్టీ అందరూ ఒకటే. ఆ రోజుల్లో ఆయన ఆఖరి సమావేశాలు ఇంకా మూడు రోజులు, ఆ రోజుల్లో లాపోతే రాపో ఆయన అరెస్ట్ చేసి మీసా కింద లోపలేస్తారు. మీసా యాక్ట్ ఉంది కదండి, maintenance of internal security act. అందువల్ల ఆయన ఏం చేశాడంటే సర్దార్జీ తలపాగా పెట్టుకుని వచ్చేసి సంతకం పెట్టేసి ఇటు మిగతా దేశాలకి వెళ్తే పట్టుకుంటారని అప్పుడు లేదు, బ్రెజ్నేవ్ గారు ఇందిరాగాంధీ గారు అన్నా చెల్లిలా ఉండేవారు, ఆ దేశంలోకి వెళ్ళారంట పట్టుకుని. వీళ్ళు మిగతా సాయంత్రం మధ్యాహ్నం ఆయన చూసుకున్నప్పటికీ సా మా వైస్ చైర్మన్ ఆయన సంతకం ఉంది. ఈయన ఎప్పుడు వచ్చాడు పట్టుకోండి అంటే ఈ కెమెరా లేవు కదండి అప్పుడేమి, ఎప్పుడు వచ్చాయండి, ఎవరు వచ్చారండి, ఎవరు వచ్చారు చూస్తారు కదండి, సర్దాజీ సర్దాజీ కదా ఆయన. తను కాపాడుకోవడానికి ఒక డే అని ఎందుకు ప్రస్తావించారంటే ఆ రోజుల్లో మనం ఒక గొప్ప వాళ్ళని కూడా చెప్పుకోవడం అవసరమని ప్రస్తావించానండి. వీళ్ళు దేనికోసం చేస్తున్నారు తర్వాత సంగతి. కానీ నా అభిప్రాయం ప్రకారం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తనకు అవమానం జరిగింది నిజంగా ఆ రోజు చెప్తున్నాను, ఒక మాజీ ముఖ్యమంత్రి అని కాదు, ఒక మా ఒక ముఖ్యమంత్రి కుమార్తెను, ఒక ముఖ్యమంత్రి భార్యను, ఒక మంత్రి ఎవరైనా కానీ నెంబర్ ఆఫ్ అనకాపైన ఒక మహిళను అసెంబ్లీలో తప్పుగా మాట్లాడారనేది నాకైతే అనిపించిందండి. వాళ్ళు ఎన్నెన్ని ఉపమానాలు ఇచ్చుకోండి అని ఏడ్చాడే దాన్ని కూడా ట్రోల్ చేయటం కాదండి. జీవితంలో నేను అంత ఎక్కే కార్డ్స్ చూడలేదు నేను. కానీ ఏదన్నా ఆ విధంగా చేయటం, ఆయన మనస్తాపం చెందటం అనేది, ఆయన అది వదులుకుంటాం అనేది తప్పు లేదనుకుంటున్నాను. ఈవెన్ డిస్క్వాలిఫై చేసిన జయలలిత గారిని చీర లాగివేసి చాలా అవమానకరంగా ప్రవర్తిస్తే ఆవిడ శపథం చేసి నేను తిరిగి ముఖ్యమంత్రిగా అయ్యి వస్తానన్నారు. అదే చంద్రబాబు ఎన్టీ రామారావు గారు చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇంతకుముందు చేశారు. ఇది కొత్త కాదండి, జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ టైం కూడా రాలేదు. కానీ తప్పించుకోవడానికి ఏంటంటే వచ్చి సంతకం పెట్టి అక్కడ హాజరైన సంతకం పెట్టి వెళ్ళిపోతే అదేమి వర్తించదు. But let us wait and see అండి. బట్ నేను అడుగుతా ఉన్నాను, ఏమంటే మీరు కూడా వాళ్ళ మీద తగు సమయం, ఆయన ప్రతిపక్ష నాయకుడని మీద మంకుపట్టి పట్టుకున్నారు, తెలియదు అనుకున్నాం, రమ్మని సముచితమైన సమయం ఇస్తామని చెప్పి చెప్పాల్సిన బాధ్యత గౌరవ సభాపతి గారి మీద ఉంది. కానీ అక్కడ నేను ఎన్నికల ముందే వచ్చిందండి, ఈయన స్పీకర్ అవుతాడు, స్పీకర్ అయ్యి ఏ పొట్టోడు లేవడా అని రఘురామకృష్ణరాజు గారు మాట్లాడతారు అనే ఉద్దేశంతో ట్రోలింగ్స్ చూశాం కదా. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఆ సిచ్యువేషన్ చూడటానికి ఇష్టపడరు ఇష్టపడరండి. ఎందుకంటే రఘురామకృష్ణరాజు స్పీకర్ ఈయన ఈయన వస్తున్నానని తెలిస్తే ఆయన వచ్చేస్తారు, ఎక్కడ కంటిన్యూస్ అటెండెన్స్ ఉంటారు. అందుకని అందుకని ఒక ఈ ఈగో సిద్ధాంతంలో దెబ్బతింటుంది అనుకున్నాను. నా అభిప్రాయం ప్రకారం వాళ్ళ అసెంబ్లీకి వెళ్ళాలి, వాళ్ళ బాధ్యత వాళ్ళు నెరవేర్చాలి. ఇవాళ సమస్యలు ఉన్నాయి, మీకు ఇవ్వకపోతే కానీ ప్రజలు చూస్తారు, మీ సమయం ఇవ్వకపోతే ప్రజలు గమనిస్తారు ఎంత సమయం ఇచ్చింది. ఎందుకంటే జయప్రకాష్ నారాయణ గారు ఒక మనిషి ఉంటే ఎంత సమయం ఇచ్చారని ముందు సీట్లో సీట్లో కూర్చోబెట్టారు, ముందు స్పీకర్ గారు ముందు సీట్లో కూర్చోబెట్టారు.
అంటే ఇప్పుడు రఘురామరాజు గారు టీజింగ్ కి భయపడే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళట్లేదు అంటారా?
రఘురామకృష్ణరాజు గారు మామూలు కాదండి ఆయన. మీరు ఆయన టిట్ ఫర్ టాట్లో చాలా స్పెషలిస్ట్ అండి ఆయన. మీరు అనుకున్న దానికంటే కూడా ఆయన కోడి పందాలు వేసే రాజు గారు అవి ఉంటాయి కదండి, రెండోసారి మొదటిసారి రెండోసారి అన్నా తూర్పు సైడ్ కొట్టాలనే కాక ఉంటుందండి.
అంటే రఘురామరాజుని చూసి భయపడే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళట్లేదు.
భయపడో ఇష్టపడకపోవచ్చు, మీరు భయపడవచ్చు, నేను అసలు ఆయన చూడటం నీకు ఇష్టపడకపోవచ్చు. కానీ రఘురామకృష్ణ ఈయన అసెంబ్లీ కూర్చొని రఘురామకృష్ణరాజు గారు అనుభవించే యొక్క ఆయన స్పీకర్ దాంట్లో కూర్చునేది ఆయనకి ఈయన మీద కేసు పెట్టింది అనుకుంటే ఆయన ఆనందం అనుకుంటున్నాను నేను. అందుకని ఇది చాలా ట్విస్ట్గా ఉంటుందండి. ఒకవేళ ఎత్తుకుపై ఎత్తులేస్తారేమో తెలీదు రాజకీయాల్లో. రఘురామకృష్ణరాజు గారు లేని టైంలో టకేం వచ్చి సంతకం పెట్టి కనపడి వెళ్ళిపోవచ్చు ఆయన. అంటే పారిపోయాడు అనుకుని ఆమె పారిపోవడం కాదండి, సభలో అటెండ్ అవ్వచ్చు. వాళ్ళ ఆయన అటెండ్ కాకపోతే ఆయనకు అవమానం జరుగుతుంది అనుకుంటే ఆయన ఏదో చెప్తా తప్పు పద్ధతిలో వెళ్తున్నారు, దిక్కుమాల అడ్వైజర్లు ఎవరున్నారో తెలియదు. ఏమండి, పి జనార్దన్ రెడ్డి గారు ఉండగా కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా వచ్చిందా? ఇరవై ఆరు మంది సభ్యుల్లో దమ్ముండి ఆయన హైదరాబాద్ బేద శశిధర్ రెడ్డి గారు నిలదీయలేదా? ఆ పార్టీ అంత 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 ఉండి కూడా రెండు వందల తొంభై నాలుగు మంది ఉండి ఫస్ట్ ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అప్పుడు పీజీఆర్ గారు పారిపోయారా? ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు అయ్యారు. తర్వాత తొంభై ఎనిమిదిలోనే బీజేపీతో కలిసి వచ్చారు, అప్పుడు పారిపోయారా? పారిపో ninety eight to ninety nine కలిసిన తర్వాత కూడా పార్లమెంట్ ఎన్నికల తర్వాత కూడా తొంభై తొమ్మిది వరకు అదే ప్రభుత్వం కొనసాగింది కదా. అంటే ప్రతిపక్ష నేత పీలు మోడీ గారు, నన్ను చెప్తాను ఎల్ఐసి విషయంలో పీలు మోడీ గారు పీలు మోడీ గారు ఎవరండి, ఇలా ఆడుకో ఆడుకున్నారు ఆయన. పార్లమెంట్ తీసుకుని ఎల్ఐసి కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు తీసుకెళ్ళి దిక్కుమాలిన కంపెనీ పెట్టుబడి పెట్టి ఆదాయం ఆదాని గారు దాంట్లో లక్ష కోట్లు పెట్టినట్టు పెట్టింది అనేది అప్పటికి ఆయన మాంగారే, సొంత మాంగారే దేశ ప్రధానమంత్రి. అలాంటప్పుడు గజగజలాడిపోయింది ప్రభుత్వం. హోంమంత్రి రాజీనామా చేశారు టిటి కృష్ణమాచారి గారు, హెచ్ఎం పటేల్ గారు secretary, L I C chairman S R Chowdary గారు, అందరూ రాజీనామా చేసిన పరిస్థితి వచ్చిన దమ్ముండి ఏ ఆయన ప్రతిపక్ష నాయకుడా?
ప్రతి అంతే మేము ఒక ప్రతిపక్షాలు ఒక ఒక నేత అంతేకాని చాలామంది ఉన్నారు కదా. ఆ దమ్ము నేను అంటున్నాను, వాళ్ళ నాన్నగారు పోరాడే నేపథ్యం ఇచ్చారా, పారిపోయే నేపథ్యం ఇచ్చారా జగన్మోహన్ రెడ్డి గారికి? ఎస్, ఆయన లోపాలు ఉన్నాయి, ఆయన కక్ష సాధింపు డెఫినెట్గా నిలదీద్దాం, అది వేరే సంగతి. ఆయన ఆలోచించుకోవాలి. ఆయన రెండు వేల పదకొండులో రెండు వేల తొమ్మిదిలో మా ఎవరిని సోనియా గాంధీ గారిని ప్రపంచంలో పది ప్రతిభావంతమైన శక్తులుగా ఉన్న వాళ్ళని ఎదిరించలేదు ఆయన. ఆయన తప్పుదారి పడుతున్నాను నేను చెప్పిన. ఆయన పాలనలో రెండు వేల తొమ్మిదిలో ఎలా అయితే తప్పుదారి పెట్టారో, ఏది తన తన నవరత్నాల మీద కాన్సన్ట్రేషన్ చేసి హోదా విభజన హామీలు ఇచ్చి విద్యార్థుల్ని ఉపాధికి కల్పిస్తే ఆయన తమ్ముడు ఇరవై ఏళ్ళు ఉండేవాడండి. కక్షాదింపు చర్యలు ఒక టైప్ వెళ్ళిపోయి ఆయన తప్పు తప్పుదారి పెట్టారు. ఇవాళ కూడా మా హంబుల్ అడ్వైజ్ చేస్తాను, చూస్తారో తెలియదు, అడ్వైస్ టు హిమ్, మీరు దయచేసి ప్రజా సమస్యలు మాట్లాడండి, హోదా విభజన హామీలు మాట్లాడండి. వాళ్ళు కాటిపడేసిపోయారు, మీకేమైంది? మీకు కూడా భయమే. ఇవాళ ఆదాని గారి గురించి నేను మీకు ఆయన బంద్ చేస్తాను కాదు లేదు, వేరే భజన మీరు చేస్తున్నారు. ఇద్దరు కలిసి బంద్ చేసుకుని అసెంబ్లీలో అందరూ మీరు మూడేగా ఉంది. ఒక్కళ్ళు కనుక వామపక్షాలు ఇద్దరు కనుక ఉంటే అసెంబ్లీ ఎలా ఉంటుందండి? వాళ్ళు బంద్ చేస్తారు, మీరు బంద్ చేస్తారు, అందరూ ఒకటే, మీరు మీరు ముగ్గురు ఒకటే తాళ్ళు గుడ్లు అయిపోయారు ఇప్పుడు వాళ్ళ. అందువల్ల బట్ డిస్పైట్ that ప్రజా సమస్యలు మిగతా ఉన్నాయి. మీరు అసెంబ్లీకి హాజరై ఉండాలి. ఎవరో మిమ్మల్ని అవమానపరిస్తే, ఇప్పుడు వాళ్ళు తప్పు చేశారు కాబట్టి వాళ్ళకు ఒక రోజు ఇరవై మూడు ఇచ్చారు, మీరు తప్పు చేశారు కాబట్టి మీకు పదకొండు ఇచ్చారు. మళ్ళీ వాళ్ళు తప్పు చేస్తే ప్రజలు గమనిస్తారు, ప్రజలకు సింపతి ఉంటుందండి. ఎంత దుర్మార్గం చేసిన వ్యక్తి అన్నా, ఎంత ఒక గొప్ప వ్యక్తి అన్నా సరే ఇద్దరిలో బేరీ చేసుకుంటారు. ఒకసారి గొప్ప వ్యక్తిని ఇరవై నాలుగు గంటలు మోయరండి, దుర్మార్గుని ఇరవై నాలుగు గంటల జీవితాంతం అని అలా ఉండదండి. అందుకని ఎవరు దుర్మార్గులు ఎవరు మనం డిసైడ్ చేయట్లేదు. కానీ but my humble request to honourable the chief minister of Andhra Pradesh, మీరు కూడా వాళ్ళతో మాట్లాడండి, మీ స్పీకర్ గారితో ఎవరన్నా అయ్యన్న పాత్రుడు గారు, సరే రఘురామ కృష్ణరాజు గారి నుంచి పక్కన పెడదాం.
ఓకే, ఇది మాట్లాడాలని మీరు చెబుతున్నారు. అయితే ఒకవేళ డిస్క్వాలిఫై జరిగి ఉప ఎన్నికలు వస్తే ఇప్పుడు పరిస్థితులు ఎట్లా ఉన్నాయి ఏపీలో?
ఆ పదకొండు సీట్లు ఉప ఎన్నికలు వచ్చే స్థానాలు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందండి నా అభిప్రాయం ప్రకారం. సింపతి ఫ్యాక్టర్ పనిచేస్తుంది. కానీ సమాధానం అన్ని చోట్ల కాదు, మళ్ళీ మళ్ళీ అన్నీ వచ్చింది కదండి, అన్నీ వచ్చినా మెజార్టీ స్థానాల్లో సింపతి ఫ్యాక్టర్ పనిచేస్తుంది, మళ్ళీ వారే గెలిచే అవకాశం ఉంటుంది అత్యధిక స్థానాల్లో.